హాయ్ అండి, నమస్తే. Welcome to my vlog. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. నేనైతే లేవగానే బయట ఊడ్చాను, తూడ్చి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మా వాళ్ళైతే లేవలేదు, మా పిల్లలు మా వారైతే లేవలేదు. నేనైతే లేచి ఇల్లు ఊడ్చేసాను, బయట కూడా ఊడ్చాను, తుడిచాను, ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మా వాళ్ళు లేవకముందే నేను లేస్తేనే కనుక, అంటే కొంచెం అర్లీగా లేస్తే కనుక బయట ముందే ఊడుస్తాను. లేవడం కొంచెం లేట్ అయిందంటే ముందు అయితే ఊడవను, తర్వాత ఊడుస్తాను. ముందు వంట పని అయితే కంప్లీట్ చేస్తాను, వాళ్ళకు బాక్సులు పెట్టాలి కదా, అందుకోసం అయితే. బయట అయితే ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయింది. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తే పనంతా కంప్లీట్ అయ్యేలోపు బట్టలు వాష్ అవుతాయి. అప్పుడు ఎండే ఎండేసుకోవచ్చు కదా, అందుకోసం అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. బట్టలు మిషన్లో వేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత దీపారాధన చేసుకుంటున్నాను. టైం ఉంటే కనుక నేను పొద్దున్నే పూజ చేసుకుంటాను. ఒకవేళ లేవడం కొంచెం లేట్ అయితే కనుక పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటాను. ఎందుకంటే మా వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టాలి కాబట్టి లేట్ అయితే కనుక ముందు లంచ్ బాక్సులు, బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. సిక్స్ లోపు పూజ కంప్లీట్ అయిపోయేది ఉంటే కనుక పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటానన్నమాట. నేను దీపారాధన చేసుకున్న తర్వాత నాకు వచ్చిన కొన్ని శ్లోకాలు అయితే చదువుకుంటాను. చదువుకున్న తర్వాత ఏదైనా నైవేద్యం చేస్తాను, లేదంటే బెల్లం ముక్క కానీ పండ్లు కానీ ఉంటే పెడతాను. ఇలా దీపారాధన అయితే చేసుకుంటాను.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసి దగ్గర కూడా నేను దీపారాధన చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్ అయిపోయేలోపు బట్టలు కూడా వాష్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఎండేసుకోవాలి. ఎందుకంటే మబ్బుగా ఉంటుంది కాబట్టి పొద్దున్నే వేశాను. ఇప్పుడే కనుక ఎండేస్తే ఈవినింగ్ వరకు ఎండిపోతాయని నేనైతే దోశ చేస్తున్నాను. అంటే దోశ కాదు, యాక్చువల్గా అట్లు అంటారు వీటిని. నేను నైటే నానబెట్టాను అనమాట. ఇది పులిస్తే దోశ అంటారు, లేకపోతే అట్లు అంటారని నేనైతే అలా అంటాను. పిండినైతే ఇలా మిక్సీ పట్టుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే ట్రైప్యాడు విరిగిపోయింది, అందుకోసమే ఒక చేత్తో పట్టుకొని మరొక చేత్తో అయితే వంట అయితే చేస్తున్నాను ఫోన్ పట్టుకొని. అయితే ఈ పిండిలో ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాం కదా, పులవలేదు కదా అనేసి లైట్గా చిటికెడైతే వంట చిటికెడు వంట సోడా వేసాను. అంతేకాకుండా రెండు చిటికెల ఉప్పునైతే వేసుకున్నాను. ఉప్పు కొంచెం మేము తక్కువగానే వాడతాము, అందుకోసమే నేను ఉప్పును కొంచెమే వేసాను. తర్వాత దోశ పెనం పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఉల్లిపాయతో అయితే ఆయిల్ మొత్తం పెనంకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దోశనైతే వేసుకోవాలి. ఇలా కొంచెం వంట సోడా, చిటికెడు వంట సోడా వేయడం వల్ల అప్పటికప్పుడు దోశలు వేసుకుంటే ఏంటంటే మనకి గట్టిగా ఉండకుండా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మామూలుగా మన పులిసిన పిండితో ఎలా దోశలు ఉంటాయో అలా ఉంటాయన్నమాట. అందుకోసమే నేను ఎప్పుడన్నా పులవడానికి టైం లేనప్పుడైతే ఇలా చేస్తాను. దోశ అయితే కంప్లీట్ అయిపోయింది. పల్లి చట్నీ అయితే చేశాను. తర్వాత ఇది ఏంటి పాలకూర పప్పు కోసం అనేసి అయితే నేను పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. పప్పును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని అయితే నానబెట్టుకోవాలి. పెసరపప్పుతో పాలకూర పప్పు చేస్తే చాలా రుచిగా ఉంటుంది, అందుకోసమే నేను పెసరపప్పుతో చేస్తాను. అలాగే పచ్చిపులుసు కోసం చింతపండు కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి. గిన్నెలు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. తర్వాత నేను పాలకూరను శుభ్రంగా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా కడిగి కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. పప్పు అయితే నానిపోయింది. ఇవన్నీ పనులు గిన్నెలు తోమేలోపు పప్పు అయితే నానిపోయింది. అలాగే నేను రైస్ అన్నం వండుకోవడానికి బియ్యం కూడా కడిగేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పును అన్నాన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుందాం.
పాలకూర పప్పులో పచ్చిమిర్చి కారం వేస్తేనే బాగుంటుంది కాబట్టి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే మిక్సీ పట్టుకోవాలి. అంటే దాన్ని పచ్చిమిరపకాయలను దంచుకోవాలన్నమాట. రోలోనైనా దంచుకోవచ్చు. ఇలా నేనైతే మిక్సీలో కొంచెం ఉప్పు వేసి ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను. పప్పు కొంచెం పలుకు విరగాలన్నమాట. ఈ టైంలో మనము పాలకూర పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న పాలకూర, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఉప్పు నేను ఇంతకుముందుకే వేసాను పచ్చిమిర్చి మిక్సీ పట్టుకునేటప్పుడు, అందుకే వేయలేదు. పసుపు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా కొద్దిగా ఆయిల్ని వేసుకొని వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ మనం పప్పు పల్చగా కావాలా లేదా చిక్కగా కావాలా దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇన్ని వేసాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పప్పు ఇలా కుక్ అయిన తర్వాత చింతపండునైతే వేసుకోవాలి. చింతపండును ముందే శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. నేనైతే ఒక ఐదారు రెబ్బల వరకు వేసాను. కావాలంటే తగ్గించుకోవచ్చు. ఒకవేళ చింతపండు వద్దనుకుంటే దాని ప్లేస్లో నిమ్మరసమైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మూడు నుంచి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కావాలంటే పప్పు గుత్తితోనైనా రుబ్బుకోవచ్చు. నేనైతే పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా అనేసి అయితే ఏం రుబ్బలేదు. ఇప్పుడు పప్పులోకి అయితే పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక చిన్న కడాయిని అయితే పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిర్చీలను అయితే వేసుకోవాలి. తుంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచుకొని వేసుకోవాలి. పోపు పెట్టుకునేటప్పుడు, పప్పులో పోపు పెట్టుకునేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు వేసుకోకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంగువనైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నప్పుడు గ్యాస్ పైన మొత్తం ఆయిల్ చిల్లుతుందని నేనైతే ఇలా మూతనైతే పెట్టుకుంటాను. ఇప్పుడైతే కొద్దిగా పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలన్నమాట.
పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయిన పోపునైతే పప్పులో వేసుకోవాలి. కందిపప్పుతో చేసిన దానికంటే పెసరపప్పుతో చేస్తే పప్పు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఈరోజు మా వంటలు అయితే పప్పు, పచ్చిపులుసు కూడా చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.